వరలక్ష్మీ వ్రతం సందర్భంగా ముత్తుకూరు మండల కేంద్రంలో వెలసియున్న శ్రీ మారమ్మ సహిత తాళ్ళమ్మ తల్లి దేవస్థానంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ సూక్త సహిత కుంకుమ పూజ కార్యక్రమాలు శాస్త్రోక్తంగా జరిపారు. సాయంత్రం అష్టోత్తర శతనామ పూజలతో ఇరువురు అమ్మవార్లకు విశేష పూజలు నిర్వహించిన అర్చకులు భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. పై పూజా కార్యక్రమాలలో ముత్తుకూరు మండల కేంద్రంతో పాటు ఇతర గ్రామాల నుంచి మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం దేవస్థానానికి వచ్చిన భక్తులకు అన్న సంతర్పణ కార్యక్రమం జరిగింది. డాక్టర్ జీవీబీ మురళీకృష్ణ భక్త బృందం ఆధ్వర్యంలో అమ్మవారి భజన గీతాలాపన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పై కార్యక్రమాలకు చందా వెంకటస్వామి, చందా వెంకటేశ్వర్లు వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరించగా ఈ కార్యక్రమాలను చౌకచర్ల శ్రీనివాసరెడ్డి పర్యవేక్షించారు.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం 10 మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. 30 రూపాయలకే పల్లి కాటన్ శారీ, 125 రూపాయలకే షిఫాన్ శారీ, 499 రూపాయల పల్కి కాటన్ శారీ 199 రూపాయలు, 1599 రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ 599 రూపాయలు, 1500 రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా 599 రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, BRC centre, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.